Praise the Lord. Good morning. అందరూ బాగున్నారండి? కుటుంబ సభ్యులు క్షేమంగా ఉన్నారా? ప్రత్యేకించి ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనము. అప్పుడు ఆమె అతని వస్త్రములు పట్టుకుని తనతో శయించమని చెప్పగా, అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిపి విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను. ప్రియులారా, యవనస్తుడైన యోసేపుకి భయంకరమైన శోధన వచ్చింది. ప్రియులారా గమనించండి, ఎవరైతే దేవునిలో జీవిస్తున్నారో, ఆత్మీయంగా ఉంటున్నారో వారికి ప్రతి దినము సాతానుడు ఏదో ఒక శోధన తీసుకొస్తాడు. ఇక్కడ యోసేపు కూడా పోతీఫరు యొక్క భార్య ద్వారా ఒక శోధన తీసుకొచ్చాడు, పాపం చేసే అవకాశాన్ని తీసుకొచ్చాడు. కానీ యోసేపు పాపం చేయకుండా ఆమె బలవంతం చేసినా అక్కడి నుంచి పారిపోయాడండి. ప్రియులారా, మనం సాతానుడు ప్రతి దినము నీవు ఒంటరిగా ఉన్నప్పుడు, యవ్వన దశలో కావచ్చు, పెళ్ళైన వారు కావచ్చు, తలంపుల ద్వారా, చూపుల ద్వారా, ఆలోచన ద్వారా, మాట తీరు ద్వారా ఏ విధంగానైనా నిన్ను శోధించడానికి సాతానుడు మనుషుల ద్వారా నీ దగ్గరికి వస్తారు. కానీ దేవుని కుమార్తెగా నీవు, దేవుని కుమారుడుగా నీవు యోసేపు లాంటి ఒక కృప కలిగి ఉండాలండి. పరిశుద్ధంగా బ్రతకాలని తపన ఉండాలండి. పాపం నుంచి మనం పారిపోవాలి. కాబట్టి దేవుని జనాంగమా, ఈ వాగ్దానం వింటూ ఇంకనూ నువ్వు పాపంలో ఉన్నావా? ఒకసారి ఆలోచించు. అలాగని నువ్వు బ్రతికితే చివరికి నీ జీవితాన్ని సాతాను నాశనం చేస్తాడు. దాన్ని విడిచిపెట్టు. పాపం శోధన వచ్చినప్పుడు దాని నుంచి పారిపోండి. ప్రార్థించండి. కృప దయచను గాక. దయగల ప్రభా, ప్రేమలేసయా, పరిశుద్ధుడా, ఇదిగో ఈ యొక్క వాగ్దానం వింటున్న ప్రతి దైవ బిడ్డలనైనా జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధంగా బ్రతకడానికి కృప దయచండి. ట్రైన్లో, బస్సుల్లో ప్రయాణం చేస్తున్న బిడ్డలకి, ఉద్యోగం చేస్తున్న బిడ్డలకి, వ్యాపారం చేస్తున్న బిడ్డలకి మీరు తోడుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాలన ప్రభ విడిపోయిన భార్య భర్తని జతపరచునైనా, అయా కోర్టు కేసులో ఉన్న బిడ్డలకినైనా న్యాయం చేయని ప్రార్థిస్తున్నాం. ఎదుగు అప్పులో ఊలో ఉన్న వారికి విడుదల దయచిన ప్రభ, కృంగిపోయిన వారి లేవనెత్తమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.